Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. విశాఖలోని టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహణ నిర్వహణలో మాట్లాడుతున్న రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ అనకాపల్లిలో ఫార్మాసిటీలో జరిగిన ఘటనను చూడడానికని వచ్చిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఏమిటి ఈ ఎగతాళి, మీరు బాధితులను పరామర్శించడానికి వచ్చారా, బాధ కలిగించే విధంగా చర్యలు చేస్తున్నారు, ఎందుకు ఇది తగలు కాదు అంటూ మాట్లాడుతున్న దృశ్యాలు. ఈ కార్యక్రమంలో విశాఖ ఎంపీ భరత్, విశాఖ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఏ విధంగా ఉంది, సీరియస్నెస్ ఆఫ్ the issue ఏంటి, ఎందుకు ప్రమాదం జరిగింది, దీంట్లో ఎవరి లోపాలు ఉన్నాయని చెప్పేసి ఆయన ఆలోచన చేసి ఒక బాధతో వాళ్ళని పరామర్శిస్తుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నవ్వుతూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చారా, మీకు ఏమైనా ఇచ్చారా? ఇవండి మాట్లాడే మాటలు. ఒక పార్టీ నడిపేటువంటి అధ్యక్షుడు ఏ విధంగా ఉండాలి? నేను అందుకే అంటున్నాను, మీ మూలాలు, మీ ఎదుగుదల మూలాలు మొత్తానికి చెప్పాలంటే శవం మీద స్టార్ట్ అయినటువంటి మూలాలు, రాజకీయ హత్యల మీద మీరు ఎదిగారన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఎందుకు ఈ మాట అంటానంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు శవాన్ని పక్కన పెట్టుకుని సంతకాలు సేకరించి తర్వాత అధికారం కోసం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోసం మీ సొంత బాబాయిని హత్య చేసి అధికారంలోకి వచ్చారన్న సంగతి గుర్తుంచుకోండి. అందుకే చెప్తాను, మీ మూలాలు శవ రాజకీయాలని చెప్పేసి. ఇప్పటికైనా ఈ ఆలోచన మానుకోండి. ఎప్పుడైనా సరే మీరు బాధిత కుటుంబాల పక్షాన ఉండాలి, వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి. ఈ రోజు మీరు అనేక ఆరోపణలు ఉన్నాయి. మీ తండ్రి గారు అధికారంగా ఉన్నప్పుడు సుమారు యాభై లక్షల కోట్లు సంపాదించుకున్నారని, ముఖ్యమంత్రి గారు రెండు లక్షల కోట్లు సంపాదించుకున్నారని, వచ్చినటువంటి బాధితులకి కొంత డబ్బులు ఇవ్వలేరా, అనౌన్స్ చేయలేరా? అది చేయడం మానేసి అనవసరమైన విమర్శలు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక మీరు మీ ప్రవర్తన పరిణితి చెందినటువంటి నాయకుడిగా ఉండాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.